నోటికి ఎంతో రుచిగా అనిపిస్తుంది, కానీ పులుపు ఉండదు, కమ్మగా ఉంటుంది, తినాలి అనిపిస్తూ ఉంటుంది. ఏంటి ఇవి? నువ్వుపప్పు పొడివండి. బాలింతరాలకి పెడతారు, మెచ్యూర్ అయినప్పుడు కూడా చిమ్మిలి ఉండల్లాగా చేసి పెడతారు. అయితే ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. నువ్వుపప్పు పొడిని తింటే కూడాను, నువ్వుల నూనె కూడా రెండూ కూడా ఆరోగ్యానికి చాలా మంచివి. వెన్నుపూస గట్టిగా ఉంటుంది, నడుము గట్టిగా ఉంటుందని చెప్పేసి నూనె అవి కూడా నువ్వుపప్పు నూనె అవి తాగిస్తూ ఉంటారు. అయితే చేసుకునే విధానం, ఈ ప్రాసెస్ ఏంటి అంటే, కొంచెం నువ్వుపప్పు సిమ్లో పెట్టి అయితే మాత్రం వేయించుకోవాలండి. హైలో అయితే ఇట్టే మాడిపోతుంది. వేయించేసుకుని కొంచెం మిరపకాయలు అయితే మాత్రం నన్ను అడిగితే తక్కువే పడతాయండి, ఎక్కువ పట్టవు మిరపకాయలు. ఎందుకంటే ఇందులో చింతపండు వెయ్యం కాబట్టి, కమ్మగా ఉండాలి కాబట్టి చింతపండు అసలు వేయవలసిన పని లేదు. కొంచెం ఉప్పు, కొంచెం మిరపకాయలు, నెక్స్ట్ నువ్వుపప్పు వేయించేసుకొని చల్లారి పెట్టుకోవాలి. మిక్సీలోను మనం వేయించిన వెంటనే డైరెక్ట్గా మిక్సీలో వేసేస్తాను, ఉండల్లా కట్టేసి న నలగదన్నమాట పౌడరు. అందుకని కొంచెం చల్లారి పెట్టుకున్న తర్వాత నేనైతే మాత్రం పౌడర్ ఆడుకున్నానండి. సాల్ట్ కూడా చాలా తక్కువ పడుతుంది, చాలా కమ్మగా ఉంటుంది కాబట్టి. నువ్వుపప్పు పొడి అని తెలుసు, నెక్స్ట్ మీకు కందిపొడం, వేరుశనగ గుళ్ళు పొడం ఇవన్నీ తెలుసు, కానీ నువ్వుపప్పు పొడం అనేది కూడా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఒక గుప్పెడు పప్పున అప్పటికప్పుడు వేడివేడి అన్నంలో ఇలా అన్నంలో కలుపుకు తినేస్తే చాలా బాగుంటుంది వేయించుకుని తింటే.